ప్రజలందరూ ఈ రాష్ట్రంలో ఏదో జరుగుతుంది అనే ఆలోచనతోటి ఒక ఐదున్నర సంవత్సరాల క్రితం మరి అనేక ఆశలు పెట్టుకొని ఓట్లేస్తే ఐదున్నర సంవత్సరాల్లో ఒక ఐదు సంవత్సరాలు ఎటువంటి పరిస్థితులకి దిగజారిపోయాయో, ఆంధ్రప్రదేశ్ యొక్క తెలుగు వాళ్ళ యొక్క ఖ్యాతి ఏ విధంగా దిగజారిపోయింది భారతదేశంలో, అదేవిధంగా అభివృద్ధి ర్యాంకింగ్ ఏ విధంగా కుంటుపడిందో, విద్యా విధానం కానివ్వండి, జీవన శైలి కానివ్వండి, ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, ఎంతవరకు నష్టపోయామో ఒక ఐదు సంవత్సరాలు అనుభవించిన ప్రజానీకానికి కక్షలు, కార్పణ్యాలు, వాటితోటి జైలు పాలైన వ్యక్తులు ఎంతమంది ఎన్ని రకాలుగా ఆలోచనతోటి విసిగిపోయారో, మరి గత ఆరు సం ఆరు మాసాల్లో ప్రజలు ఇచ్చిన తీర్పుకి ఆరు మాసాలు ఒక కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వానికి తెలుగుదేశం పార్టీ గౌరవ మరి అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఆంధ్రప్రదేశ్కి కూటమి ప్రభుత్వం తరపు నుండి ముఖ్యమంత్రి అవ్వటం, వారికి తోడుగా పవన్ కళ్యాణ్ జనసేన ఉప ముఖ్యమంత్రిగా అవటం, కేంద్రంలో మరి కూటమి ప్రభుత్వానికి మరి ఆ రోజు ఇక్కడ ప్రధానమంత్రిగా మోడీ ఉండటం, ఇవన్నీ ఒక ఆలోచనలు మనం తీసుకుంటే ఆరు మాసాల్లో మనం కను ఇను ఎరుగని రీతిలో మార్పులు చేర్పులు రావటం అనేది జరిగింది. మనం ఎప్పుడు ఊహించని మార్పులు. మనం ఏం పోగొట్టుకున్నాం ఐదు సంవత్సరాల్లో అనే దాని మీద మనం ఒకసారి ఆలోచిస్తే రాజధానిని పోగొట్టుకున్నాం. ఆ రాజధానికి కావలసిన ఫండ్స్ మొత్తం ఈ ఆరు మాసాల్లో మనం సమకూర్చగలిగామంటే దానికి ఒకే ఒక్కడు మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన దక్షతకి నిదర్శనం. ఈ ఆరు మాసాల్లో అమరావతికి అభివృద్ధి కావాల్సిన సుమారు ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల నుండి లక్ష కోట్ల రూపాయల వరకు నిధులను సమకూర్చుకునే విధానానికి బాటలు వేసుకున్నారు. అంటే ఈరోజు తెలుగు వాళ్ళకి అమరావతి రాజధాని అభివృద్ధి చెందుతుందనే ఒక నమ్మకం అనేది పూర్తి స్థాయిలో వచ్చింది.